Praise Lord, good morning. అందరూ బాగున్నారు కదూ? ఈరోజు వాగ్దానంగా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి కీర్తనలు 97వ కీర్తన 10వ చరణాన్ని మనం చూస్తే, యెహోవాను ప్రేమించు వార్లారా చెడుతనమును అసహించుకొనుడి, తన భక్తుల ప్రాణములను ఆయన కాపాడుచున్నాడు, భక్తిహీనుల చేతిలో నుండి ఆయన వారిని విడిపించును. యెహోవాను ప్రేమించు వార్లారా చెడుతనము నుండి తొలగిపోవుడి అనేటువంటి మాటను తెలియజేస్తున్నాడు. దేవుణ్ణి ప్రేమిస్తున్నాను అనంటే నువ్వేం చేయాలి? చెడుతనం నుంచి తొలగిపోవాలి అని లేఖనం సెలవిస్తోంది. చాలామంది దేవుణ్ణి ప్రేమిస్తున్నానండి అని చెప్తారు. లవ్ you love you Jesus అనే కీర్తన కూడా మనం పాడుతూ ఉంటాం. ప్రభా నీవే నా చాయిస్ అని చెప్పి కీర్తనలు పాడుతున్నారు, కానీ దాంట్లో ఉన్నటువంటి అర్థాన్ని పరమార్థాన్ని గ్రహించలేకపోతా ఉన్నారు. ఇక్కడ మనం చూస్తున్నప్పుడు I love you Jesus అని చెప్తారు, love you so much Jesus అని చెప్తున్నారు, దేవా నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్తున్నటువంటి మాటలు పై పై మాటలుగా ఉంటున్నాయా, లేక ఆయనను ప్రేమిస్తున్నటువంటి ఆ వ్యక్తిగా నీవు ఉన్నావా? దేవుని బిడ్డగా నువ్వు జీవిస్తున్నావా? దేవుణ్ణి ప్రేమించు వార్లారా, యెహోవాను ప్రేమించు వార్లారా అన్నాడు. దేవుడు మనల్ని ప్రేమించాడు, దానికి ఆయన రుజువునిచ్చాడు. ఏంటనంటే ఆయన మనల్ని ప్రేమించాడు, తన ప్రాణాన్ని మన కొరకు దారపోశాడు, ఆయన సమస్తాన్ని మనకి ఇచ్చివేశాడు, ఆఖరి రక్తబొట్టు వరకు తన యొక్క రక్తాన్ని మన కొరకు చిందించాడు. దేవుని ప్రేమకు తార్కాణం ఆ సిలువలో తన ప్రాణం పెట్టడం మనకి కనబడుతూ ఉంది. నీవు దేవుణ్ణి ప్రేమిస్తున్నాను అని అంటున్నటువంటి నీ జీవితంలో ఇంకా లోకం కనబడుతుందా? చెడుతనం కనబడుతుందా? లోకాశలు నీలో కనబడుతున్నాయా? వ్యర్థమైనటువంటి పరిస్థితులు గుండా నడుస్తున్నావా? అందుకని అంటున్నాడు, యెహోవాను ప్రేమించు వార్లారా చెడుతనము నుండి తొలగిపోండి. దేవుణ్ణి ప్రేమించేటువంటి వారు ఆయన ఆజ్ఞలను ఆయన కట్టడలను గైకుంటారు. ఆయన చెప్పినట్లుగా నడుచుకోవడానికి ప్రయత్నిస్తారు. దేవుడు నాకు ఈ విషయాన్ని బోధించాడు తన సేవకుల ద్వారా, కనుక నేను ఈ రీతిగా నడుచుకోవాలి, ఇక నుండి ఈ రీతిగా నా జీవితాన్ని నేను కట్టుకుంటానని ఆ దిశగా వారు ముందుకు సాగడానికి ప్రయత్నం చేస్తారు. అందుకని అంటున్నాడు, చెడుతనం నుండి తొలగిపోయి దేవుణ్ణి హత్తుకొని జీవిస్తున్నప్పుడు దేవుడు భక్తిహీనుల నుండి కాపాడేటువంటి వాడు, నీ ప్రాణాన్ని కాపాడి నిన్ను భద్రపరిచేవాడు. భక్తిహీనులైనటువంటి వారు ఒకవేళ నీ కుటుంబంలో ఉండొచ్చు, నీ ఇరుగు పొరుగు వారే కావచ్చు, నీ సొంత వారే కావచ్చు, ఎవరైనప్పటికీ వారి నుంచి దేవుడు నిన్ను ప్రొటెక్ట్ చేసేవాడుగా ఉన్నాడు. దేవునిని ప్రేమించితే ఆయన ఆజ్ఞలను ఆయన కట్టడలను గైకొని ఆయన వైపు చూస్తూ, విశ్వాసమునకు కర్త దాన్ని కొనసాగించే క్రీస్తు వైపు చూస్తూ ముందుకు కొనసాగినప్పుడు దేవుడు నీ జీవితాల్లో నీ మీద జరుగుతున్నటువంటి ప్రతి ప్రయత్నాన్ని ఆయన విడిపించి విడుదలిచ్చి నీకు జయమునిచ్చేటువంటి వాడు, విజయోత్సాహంతో నిన్ను ఊరేగించేవాడు. కనుక దేవాది దేవునికి నీవు అప్పగించుకుని ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడానికి స్తుతులు. ఈ యొక్క సమయంలో నీ మాటలు మేము విన్నాం. నీవు మాతో ఉన్న దేవుడివి, మమ్మలను నాయన ప్రేమించేటటువంటి దేవుడివి, మా కొరకు ప్రాణాన్ని ఇచ్చావు. నిన్ను ప్రేమించేవారు చెడుతనాన్ని నుంచి తొలగిపోవాలని నువ్వు సెలవిచ్చావు. అలాంటి చెడుతనం నుండి తొలగిపోయిన వారి జీవితాల్ని నువ్వు కాచి కాపాడి భద్రపరిచి నడిపించేవాడుగా అన్నావు. నాయన, నీ ప్రియబిడ్డల్ని చేతుల్లో పెడుతున్నావు, వారిని దీవించండి. వారి జన్మదినాలని చేసుకున్నటువంటి బిడ్డల్ని, అలాగే వివాహ దినాలు జరుపుకున్నటువంటి బిడ్డల్ని నీ చేతులకు అప్పగిస్తున్నాం. వారిని నిండారుగా దీవించండి. అన్ని విషయాల్లో నీ కృపనివ్వండి. నీ సన్నిధి మా ప్రియులతో ఉంచి నీ కార్యాలు జరిగించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.